జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. సికింద్రాబాద్లో జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిందే కదా. ముత్యాలమ్మ గుడిలో ఆ గేట్లు తన్నుకొని ఆ ఆలయంలో ప్రవేశించి ముత్యాలమ్మ ఆ అమ్మవారి గుండెల మీద తన్ని ఆ విగ్రహాన్ని పడగొట్టి విగ్రహాన్ని ధ్వంసం చేశాడు ఆ వెధవ. అయితే ఆ వెధవకి అక్కడికక్కడే మా స్థానికులు వాళ్ళకైతే దొరికిపోయాడు. వాళ్ళు బాగా దేహశుద్ధి అయితే చేశారు. అయితే ఈ విధంగా జరగడానికి కారణం ఎవరు? మనమే. మనం మన అసమర్థతే, మన చేతకానితనమే. హిందువులు అంటే ఎవ్వరికి భయం లేదు. ఎందుకు భయం లేదంటే మనలో ఐక్యత లేదు. మనకి ఏదన్నా జరిగితే అప్పుడు మనం ఓ బుర్రగోక్కోవడమే తప్ప ముందు నుంచి అందరం సమా అందరం ఐక్యతతో ఉండాలి అనేటువంటి ఉద్దేశం మనలో లేవు. మనం స్వార్థపరులం అనమాట. మన బ్రతుకు మనం బ్రతికితే చాలు, పక్కోడు ఎలాగపోతే మనకెందుకు అనేటువంటి స్వార్థంతో ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కడికి మనం దొరుకుతాం. ప్రతి ఒక్కడు కూడా మన మీద దాడి చేస్తున్నాడు. కానీ వాళ్ళలో అలా కాదు. క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఈరోజు రెండు వర్గాల వారు కూడా మన మన మీద దాడులు చేస్తూనే ఉన్నారు. ఎందుకు? మనలో ఐక్యత లేక, మనం ఏది పట్టించుకోక, నాకెందుకులే, నేను బాగానే ఉన్నాను కదా, నాకెందుకు, నా వరకు వచ్చినప్పుడు చూసుకుందాం, వాడికి నా వాడికి ఏమైతే నాకెందుకు, ఈ విధమైనటువంటి భావనతో ఉన్నాం కాబట్టి ఈరోజు రెండు మతాల వారు కూడా మన మీద దాడులు చేస్తున్నారు. వీళ్ళొక రకంగా, వాళ్ళు ఒక రకంగా. ఈరోజు ఈడు ఈ విధంగా ఆలయంలో ప్రవేశించి అమ్మ గుండెల మీద తన్ని అమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేశాడు. రేపొద్దున్న వాడు మన ఇంట్లో చొర చొరబడ్డ బంగ్లాదేశ్లో అవ్వమా మనము? ఇలాగ ఐక్యత లేకపోబట్టే కదా ఈ విధంగా ధైర్యం చేస్తున్నారు. లేదంటే అక్కడ సీసీ కెమెరా ఉంటుందని వాళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు కూడా అంత ధైర్యంగా అంత దౌర్జన్యంగా ఆలయంలో ప్రవేశించి చుట్టూ బిల్డింగులు, ఆ చుట్టూ మొత్తం అందరూ చాలా క్రౌడ్ కూడా ఉంది అక్కడ. అంటే ఆడు అర్ధరాత్రి వెళ్ళొచ్చు, కానీ అక్కడ సీసీ కెమెరా ఉందని భయం కూడా లేకుండా అంత ధైర్యంగా వాడు వెళ్ళాడంటే మనం ఏమి చేయలేమని, మనం అసమర్థులమని. హిందువులంటే వాళ్ళకి అసలు ఎందుకు పనికిరావాలమని మనం. అందుకే ప్రతి ఒక్కడు కూడా ఈరోజు మన మీద దాడులు చేయడానికి రెడీ అవుతున్నారు. మనం ఏమి అనలేమని. ఆ వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా రెండు మత మతాలు కూడా, క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ, వాళ్ళకి చిన్నప్పటి నుంచి మన మీద వాళ్ళకి విషాన్ని నూరి పెంచుతున్నారు. వాళ్ళ పిల్లల్ని కానీ మొత్తం అక్కడ క్లాసులు ఈవెన్ స్కూల్లో కానీ వాళ్ళ ఆలయాల్లో కానీ వాళ్ళ ప్రార్థనా మందిరాల్లో కానీ మన మీద విషం నూరి, అసలు అక్కడ దేవుడికి ప్రార్థించింది తక్కువ, మన మీద విషయాన్ని నూరి పంపించింది ఎక్కువ. చిన్నప్పటి నుంచి కూడా రెండు మతాల వారు కూడా మన హిందువుల మీదే వాళ్ళకి చెప్తున్నారు క్లాసులు. హిందువులు కనబడితే అలా చేయండి, hindu హిందూ విగ్రహాలను ధ్వంసం చేయండి, హిందూ ఆలయాలను ధ్వంసం చేయండి అని చిన్నప్పటి నుంచి కూడా రెండు వర్గాల వారు, క్రైస్తవులు ముస్లిమ్స్ అలా పెంచుతారు వాళ్ళ పిల్లల్ని. కానీ మనలో మనం ఎలాంటి వాళ్ళం అంటే చిన్నప్పటి నుంచి కూడా మనకి అవేమీ లేవు. అన్ని మతాలు సమానమే, మన భగవద్గీత అదే చెప్తుంది. ఎవరు ఒకవేళ మనం తప్పు చేసినా కానీ క్షమాభావంతో ఉంటాం మనం. ఈ విధమైనటువంటి క్లాసులు మనకు చెప్తారు చిన్నప్పటి నుంచి కూడా, అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే అని. మనం ఎప్పుడైనా ఆ వెధవలకి ఏమైనా చేసామా? ఆ వెధవలకి ఎప్పుడైనా తొందర కించపరిచామా? వాళ్ళు దెయ్యాలని సైతానులని మనం ఎప్పుడైనా అన్నామా? వాళ్ళ కర్మలు ఎలా మొక్కుకుంటున్నారు, వాళ్ళ ప్రసాదాలు ఏవో వాళ్ళు చేసుకుంటున్నారని ఇన్ని రోజులు మనం అలాగనే ఊరుకున్నాం. ఇప్పుడు కూడా ఇన్ని జరుగుతున్న కూడా మనము మనలో కనీసం కొంచెం కూడా సిగ్గు లజ్జ ఏమీ లేకపోతే మనం అసలు పుట్టి వేస్ట్. మన దేవాలయాల మీద ఈ రోజు మన అమ్మవారికి చేసిన వాళ్ళు రేపు మన అమ్మలకి మనకి చెయ్యరని గ్యారంటీ ఏంటి? గ్యారంటీ? మరో బంగ్లాదేశ్లో మనం మనం కాకపోతాం. వాళ్ళు ఏంటంటే మొత్తానికి ఇప్పుడు మన మన అసలు ఈ దేశం మనదే, మన హిందువులది. మన మన దేశంలో ఉండి మనకి చోటు లేకుండా చెయ్యాలని వాళ్ళందరూ పన్నాగాలు పన్నుతున్నారు. ఈ విధంగా ఇంకా మనం ఐక్యత లేకపోతే, మనలో కానీ అందరూ కట్ట కట్టడిగా ఉండకపోతే గనక ఇంకా దారుణాలు జరుగుతాయి. ఇప్పటికైనా మనలో పౌరుషం రోషం ఉంటే నాకెందుకు నాకెందుకు అనుకునే భావం దగ్గర నుంచి మనమంతా ఒకటే, మనమంతా ఒకటే, మనందరం ఏకం కావాలి అనే భావం భావంలోకి వచ్చినప్పుడే మన మీదకి ఇంకెవడు దాడి చేయడు. ఈరోజు క్రైస్తవుడు కానీ ముస్లిం కానీ ఎవడైనా మనలో ఉన్న అసమర్థత గమనించి ఈ రెండు మతస్థులు కూడా మన మీద దాడులు అయితే చేస్తారు. చిన్నప్పటి నుంచి వాళ్ళు మన మీద విషాన్ని నూరి అలా పెంచుతున్నారు. మనం మాత్రం అందరూ సమానమే అనేటువంటి భావంతో మనం పెరుగుతున్నాము, పెంచుతున్నాము కూడా. ఈ విధంగా అక్కడ ఉరిశిక్ష అయితే పడాలి. వీడు వీడికి అమ్మ గుండెల మీద తన్నాడు కదా, వీడు కాలు చేతులు తీసేసి అప్పుడు వీడు ఉరిశిక్ష వెయ్యాలి. అక్కడ అక్కడ ఏంటంటే పొలిటీషియన్స్ కూడా అంత బేగ యాక్షన్ తీసుకోవట్లేదు. ఇంతకు ముందు కూడా ఇలాగే జరిగిందట ఆలయాలు ధ్వంసాలు చేయడం. కానీ పిచ్చోడని, మతిస్థిమితం లేదని, తాగేసి ఉన్నాడని ఈ విధంగా కవర్ చేసేసి పోలీసులు ఆ కేసులను అయితే కొట్టేశారట. ఇదైతే మాత్రం పక్కా పకడ్బందీగాడు ఈ ప్లాన్ అయితే మాత్రం వేసాడు. ఆడు ఎంతమంది వాడి వెనక ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ బయటకు లాగాలి. ఇంకొకసారి మన హిందువుల మీద ఇలాంటి దాడులు జరగకుండా ఈ రోజు ఆలయం అయ్యింది, రేపు పొద్దున మన ఇల్లులు అవుతాయి. ఈ రోజు ఆలయంలోకి అంత ధైర్యంగా వెళ్ళినాడు, మన ఇంట్లో చొరబడడం ఎంతసేపు? మనం ఇలాగే ఉంటే మనకు పౌరుషం లేకుండా రోషం లేకుండా ఉంటే మనల్ని ఉంచరు, మనల్ని నాశనం చేస్తారు. ప్రతి ఒక్కరిలో కూడా రోషం రావాలి. వాళ్ళని చూసైనా నేర్చుకోండి. చిన్నప్పటి నుంచి ఐక్యతతో పెరుగుతున్నారు. విషాన్ని మన మీద విషం నూరు పెంచుతున్నారు వాళ్ళని. మనం ఇంకా అన్ని మతాలు సమానం కాదు, సమానం కాదు. మనం మనమే, వాళ్ళు వాళ్ళే, వాళ్ళకి మనకి నప్పదు, వాళ్ళు వేరు మనం వేరు. ఇదే భావంతో పెంచండి, పెరగండి. మన హిందువులంతా ఏకం కాకపోతే ఇంకా మనకి వీళ్ళు ఉంచరు. మన ఇండియాలో, మన హిందూ మన దేశంలో మనకే చోటు లేకుండా వీళ్ళు బయటకు గెంటేయాలని గెంటేయాలని లేకపోతే సజీవ సమాధి చెయ్యాలని, మనల్ని లేకుండా చెయ్యాలని రెండు మతస్థులు రెండు మతస్థులు క్రైస్తవులు ముస్లిమ్స్ కూడా పన్నాగాలు అయితే పొందుతున్నారు. మనం ఇంకా ఏకం కాకపోతే మనం ఏమైపోతామో మనకే తెలియదు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువు మేల్కోవాలి, ప్రతి ఒక్కరు అందరూ ఏకం కావాలి, అందరూ కట్టడిగా ఉండాలి. జై శ్రీరామ్, జై హింద్.